నిన్న జరిగిన హిజ్రాల దాడి సంఘటన మీద పట్టణంలోని వ్యాపార వర్గాలు వివిధ కుల వృత్తుల సమావేశం నిర్వహించారు. కందుకూరు పట్టణం వెంకట నారాయణ బజార్లో ఉన్న కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో పట్టణ వ్యాపారస్తులు, వివిధ కుల వృత్తుల వారు మీడియా సమావేశం నిర్వహించారు. హరిణి హాస్పిటల్ నర్సు మీద జరిగిన దాడిని నిరసిస్తూ వ్యాపారస్తులు అందరూ కలిసి పట్టణంలో ఇక మీద ఇలాంటి సంఘటనలు జరగకుండా సబ్ కలెక్టర్, డీఎస్పీలను కలిసి వినతి పత్రాన్ని అందజేస్తామన్నారు. గృహ ప్రవేశాలు, శుభకార్యాలు, దసరా మామూలు, వినాయక చవితి మామూళ్లు ఇలా ప్రతిదానికి వాళ్ళ ఇష్టం వచ్చినంత డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్ చేయడం, ఇవ్వని వారిపై నానా తిట్లు తిట్టడం, దౌర్జన్యం చేయడం, అసహ్యమైన పనులు చేయడం పరిపాటిగా మారింది. ఈ విషయాన్ని వ్యాపారస్తులందరూ కలిసి ఎమ్మెల్యే, పోలీసు వారి దృష్టికి తీసుకుని వెళ్లి హిజ్రాల ఆగడాలను అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హరిణి హాస్పిటల్ డాక్టర్ మల్లికార్జునరావు, వేముల సుకుమార్, కాకుమాని ప్రవీణ్, కోట నరసింహారావు, ఇమ్మడిశెట్టి సుబ్బారాయుడు, తాత లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దౌర్జన్యాల్ని, వాళ్ళ యొక్క రౌడీజాన్ని నిర్మూలించాలి. ఎందుకంటే కందుకూరులో అన్ని వర్గాల వారు, వ్యాపారస్తులు కావచ్చు, గృహస్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇళ్ళ కాడికి వచ్చి శుభకార్యాలు కానీ అపకార్యాలు కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేయడం, అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే నానా అశ్లీలంగా ప్రవర్తించడం చేస్తున్నారు. కాబట్టి లా అండ్ ఆర్డర్ని కాపాడవలసిందిగా పోలీసు యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం. ఈ విషయంలో చొరవ చూపించి ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తారని మేము ఆలోచిస్తున్నాం. వారితో ఒకసారి సమావేశమయ్యి ముందుకి మేమందరం కలిసి నిర్ణయం తీసుకొని ముందుకు ప్రయాణం చేస్తాం.
నిన్న కందుకూరులో జరిగిన హరిణి హాస్పిటల్లో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరము. దానిని ఈ సభాముఖంగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరమే. అయితే దీని మీద ఎమ్మెల్యే గారికి మరియు డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి తగు మెమరాండం ఇచ్చేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ప్లస్ రాబోయే కాలంలో వాళ్ళని మీద ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేసి వాళ్ళని ఈ నగర బహిష్కరణ చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. దానితో పాటు ఏ షాపుల దగ్గరికి వచ్చినా, ఎవరి దగ్గరికి వచ్చినా దాన్ని కాదని చెప్పని చేస్తేనే ఇది అరికట్టగలం. కానీ మనం ఐదు రూపాయలు ఇస్తున్నాము, యాభై రూపాయలు ఇస్తున్నాము, ఐదు వేలు ఇస్తున్నాము అని చెప్పుకుంటుంటే దానికి అది కరెక్ట్ పద్ధతి కాదు. మనందరం కూడా సంఘటితంగా ఉండి ఈ విధంగా ఏ విధంగా అయితే జరిగిందో మీటింగు అదే విధంగా పోయి పోలీసు వారికి, ఆర్డీఓ గారికి, వీళ్ళందరికీ మెమరాండం ఇచ్చేస్తే అది బాగుంటుందని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.